శివ శివముక్కోటి జనవరి మూడవ తారీఖు రోజున రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో వస్తున్నటువంటిది పుష్యమాసము ఆరుద్ర నక్షత్రం పౌర్ణమి తిథితో కూడుకున్నటువంటి రవి ధనుసు రాశిలో ఉంటాడు అద్భుతమైనటువంటి రోజు ఈ రోజున శని సంబంధంగా ఇబ్బంది పడేటువంటి వాళ్ళు అనగా మేష మిథున కర్కాటక సింహ కన్య వృష్ణ ఇంకా ధనస్సు కుంభ మీనరాశుల్లో జన్మించిన వారికి శని బాధలు ఉంటాయి ఈ దోష నివారణార్థమే మీరు ఈ రోజున శివాలయానికి చేరుకొని నవగ్రహాలు చెప్తూ శివాయ మహాంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి శనైశ్వరుడికి కానీ లేదా శివలింగానికి కానీ కాలభైరవుడికి కానీ నల్ల నువ్వుల నూనెతో అభిషేకము జరిపించి శంకు పుష్పములతో కానీ నీలిరంగు పుష్పాలతో కానీ అర్చన చేసినట్టయితే లేదా మారేడు దళాలతో అర్చన చేసిన సకలమైనటువంటి శని బాధలు తొలగి మీరు చేస్తున్నటువంటి పనులలో ఆటంకాలు తొలగి ఆనందంగా జీవిస్తారు అని చెప్పవచ్చు ఈ రోజున ప్రధానంగా ఉత్తర ద్వారం గుండా శివాలయంలో ఈశ్వరుని దర్శించుకునే భాగ్యం కలుగుతుంది ఇటువంటి రోజుని అందరూ సద్వినియోగపరచుకోండి అలాగే అవకాశం ఉంటే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అంతా కూడా మీకు అనుకూలంగా ఉండాలి నవగ్రహాలు అనే సదుద్దేశంతో శివముక్కుకోటి సందర్భంగా జనవరి మూడో తారీఖు రోజున శ్రీశైల క్షేత్రంలో కానీ కాళహస్తి క్షేత్రంలో కానీ సర్వదోష నివారణ పూజల హోమాలలో భాగంగా నవగ్రహ పాశువత హోమము రుద్రహోమము మృత్యుంజయ హోమము వివాహం కానీ అబ్బాయిలు అమ్మాయిల కోసమే హోమాదులు ఇంతకుముందు చెప్పబడినటువంటి మేషమిధున కర్కాటక సింహ వృశ్చిక ధన సుకుంభ మీన రాశుల్లో జన్మించిన వారికి శని దోష నివారణకై ఈ యొక్క హోమాది కార్యక్రమ శనీశ్వర హోమాలు జరిపించి శక్తిపాతం చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది అవకాశం ఉన్నవాడు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు